అతను ఎప్పటికప్పుడు ఇండియాలో జరుగుతున్న టెర్రరిస్ట్ యాక్టివిటీస్ గురించిన వివరాలు జయసింహకి పంపిస్తున్నాడని మాకు ఇన్ఫర్మేషన్ దొరికింది. జయసింహ కోమాలోకి వెళ్ళిన మరుక్షణం అతనికి ఒక మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ని డీకోడ్ చేశాం. జయసింహని దేశద్రోహిని చేయటం వెనుక కొన్ని రాజకీయ శక్తులు, మిలిటరీలో కొంతమంది అధికారులు ఉన్నారని ఇన్ఫర్మేషన్ ఉంది. తనే స్వయంగా అక్టోబర్ పన్నెండవ తేదీన హిమాచల్లో హిడింబా టెంపుల్కి వస్తానని, అక్కడ వివరాలిస్తానని మెసేజ్.
ఓ అక్టోబర్ పన్నెండవ తేదీ దగ్గరకు వచ్చేస్తోంది. కానీ జయసింహ ఇంకా కోలుకోలేదు. మహమ్మద్ షఫీ జయసింహను మాత్రమే పోల్చుకోగలడు. అలాగే జయసింహ మాత్రమే షఫీని పోల్చుకోగలడు. కాబట్టి షఫీ జయసింహ కలుసుకోవాలంటే ఈ జయసింహను పంపలేం. జయసింహ రూపంలో ఉన్న మిమ్మల్ని మేజర్ జయసింహగా హిడింబా టెంపుల్కి పంపించగలిగితే ఖచ్చితంగా కొంత ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. దాంతో అసలు దేశద్రోహులెవరో బయటపడుతుంది. ఇంతవరకు ఏ నటుడు చెయ్యని ఈ పనిని మీరు చేయగలిగితే దేశంలో నిజాయితీ పరులైన వీర జవాన్లందరూ మీకు సెల్యూట్ చేస్తారు.
Thank you sir, thank you very much. నిజంగా మీరు వచ్చి కథ చెప్తుంటే ఆ కథలో జయసింహ పాత్ర ఊహించుకుంటేనే తెలియకుండా నాలో జయసింహ ఆవాహించారు. నా నట జీవితంలో ఎన్నో పాత్రలు వేశాను. నాకంటే ముందు ఎంతో మంది మహానటులు ఎన్నో గొప్ప గొప్ప పాత్రలు చేశారు. కానీ ఏ మహానటుడికి దొరకని అదృష్టం ఈ దక్కింది. కళ్ళ ముందు బతుకున్న ఒక మహనీయుడి పాత్రని ఒక నటుడిగా నేను పోషించడం చేస్తాను. జయసింహ పాత్రని చేస్తాను. ఆ పాత్రకు పూర్తి న్యాయం చేస్తాను. జయసింహ దేశద్రోహి కాదు, నిజమైన దేశభక్తుడని రుజువు చేస్తాను.
పరిత్రాణాయ సాధూనా వినాశాయ చ దుష్కృతా ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే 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 యుగే.
Hema Hema Hema, many many happy returns of the day Hema.
ఎందుకు అలా అరుస్తున్నారు? Thank you.
నీకోసం కేక్.
కేకా?
యా,
నా గిఫ్ట్ ఏది?
గిఫ్టా? మర్చిపోయా, రేపు తెస్తా. మేడం,
చెడ్డీ.
Chetty, Chetty,
Many many happy returns of the day madam.
thank you, thank you Chetty.
Hema, నేను ఇక్కడ ఉన్నా.
ఇవి పట్టుకోండి. ఇవన్నీ నాకేనా?
సరిపోలేదా? ఇంకా కావాలా చెప్పండి.
సో స్వీట్ చెట్టి.
హేమా, రూమ్ లోకి వెళ్ళి ఆ నగలు వేసుకొని రండి.
తీసుకురండి.
ఇవన్నీ నీకెక్కడిరా? RS jewelleries. ఏంటి కొట్టుకొచ్చావా? కొనుక్కొచ్చాను. డబ్బులు ఎక్కడిరా నీకు? Credit card. Credit card నీకు ఎక్కడదో? మీదే. నాదే? నాకిసాను. నన్ను నాకేసావా? నాదే? అయ్యో ఒరే, నువ్వెక్కడ దొరికావురా నాకు? హేమా, హేమా.
చెట్టి, ఎలా ఉన్నాను?
చందన బెదర్ శాట్లో చార్మిలా ఉన్నారు.
చెట్టి.
మొహమ్మద్ షఫీ హిడింబా టెంపుల్కి వచ్చేది ఈ రోజే. Be on duty.
Yes sir.
जय सिम्हा, जय सिम्हा। माता जी के नाम पे कुछ दे दो बाबा। जय सिम्हा, बाबा के नाम पे कुछ दे दो बाबा, पैसा दे दो बाबा। जय सिम्हा, मैं मोहम्मद शफी।
Shafi, Shafi, పతా
What happened?
తెలియదు సార్, ఎవరో బైక్ లో వచ్చి కాల్చుకుంటూ వెళ్ళిపోయారు.
ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడా?
No sir.
ఏమైనా చెప్పాడా?
ఏదో చెప్పాలనుకున్నాడు, ఈలోగా చనిపోయాడు.
జితేంద్ర ఈయన తీసుకెళ్ళు.
సార్, Okay sir.
చేసావా?
Come on, come on, come on, Get up, get up, come on, come on, come on.
Come on, come on, hurry up.
అయితే
Narendra.
Operation success. ఏమీ చెప్పకుండా వెళ్ళిపోయాడు, చచ్చాడు.
నాకు కూడా.
ये मोहम्मद शफी कौन है?
వీడు షఫీ అంటే? వీడు షఫీ కాదు, ये सलमान रशीद है। सलमान रशीद हमारा आदमी। విన్నా నువ్వు చంపావు రే బద్మాష్, I'll kill you.
అరే గనీ సాబ్, వెయిట్ వెయిట్, వీడు మీ మనిషి కాదు. Indian military intelligence officer Mahipal Singh. వీడు కోవర్టుగా మీ నవాఖైదాలో చేరాడు. నాలుగు సంవత్సరాల క్రితమే మే జయసింహ వీడిని అక్కడికి పంపించాడు. మీ నవాఖైదా మూమెంట్స్ ఎప్పటికప్పుడు జయసింహకి ఇచ్చేది వీడే. నువ్వు బంగ్లాదేశ్ మీదుగా పాకిస్తాన్కి పారిపోతున్నప్పుడు జయసింహకి క్లూ ఇచ్చింది వీడే. ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చేవాడు. ఆ ఇన్ఫర్మేషన్ జయసింహ ఒక్కడికే చెప్పేవాడు. జయసింహ లేడు, అందుకే సినిమా హీరోని జయసింహగా చేశాను. వాణ్ణి వీణ్ణి కలిసేటట్టు చేశాం, వాణ్ణి లేపేశాం.
మరి వాడి సినిమా హీరోతో ఏం చెప్పలేదా?
చెప్పటానికి ప్రయత్నించాడు, ముందే ఖతం చేశాను.
ఏంట్రా ఇది?
రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాం బాస్.
Register marriage?
ఏమే, వాడు మరమనిషి, సెక్స్ కు పనికిరాడు.
సెక్స్ జీవితంలో ఒక భాగం మాత్రమే, సెక్సే జీవితం కాదు. పదండి.
అరే రే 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 రే, అది నా పెళ్ళాంరా.
ఒకప్పుడు మీ పెళ్ళాం, ఈ రోజు నుంచి నా పెళ్ళాం.
చెడ్డి, నువ్వు అలా మాట్లాడకూడదు. ఏవైనా అక్క బావ సొంతం.
మీరు సున్నితంగా చెప్తున్నారు, ఇతనే చాలా దురుసుగా చెప్తున్నాడు.
ఇతనితో మనకు మాటలేంటి? నువ్వురా.
ఏమే ఏమే, ఇది అన్యాయమే.
ఏంటి అన్యాయం? ఆ అన్ని నేను మీకు చేసి పెట్టాలి. అదే చెడ్డే అనుకోండి, తనే అన్ని నాకు చేసి పెడతాడు. రేపు ఎల్లుండో మీరు పుట్టుకుమన్నారనుకోండి, పువ్వులు బొట్టు తీసేసి తెల్ల చీర కట్టుకుని నిర్మా నిర్మా వాషింగ్ పౌడర్ నిర్మా అంటూ పాట పాడుకోవాలి. అదే ఇంచక్క చెడ్డి అనుకోండి, చావే లేదు, నిండు సుమంగళిగా ఉండిపోవచ్చు.
ఈ లవంగాడితో సోదేంటి? పద, ఫస్ట్ నైట్ కి టైం అవుతుంది.
అలాగేనండి.
ఫస్ట్ నైట్?
బాబా బాబా, అక్కకి నొప్పులు ఎక్కువైపోయినాయి.
What is this? ఆ రోబోగాడు ఫస్ట్ నైట్ అన్నాడు, దీనికేమో తొమ్మిది నెలలు కనపడుతున్నాయి. What is this mystery? What is this confusion?
That is robo power. Speed one terabyte, memory one terabyte.
బాబా, అక్కని అర్జెంట్ గా హాస్పిటల్ తీసుకెళ్ళాలి. వన్ జీరో ఎయిట్ కి కాల్ చేయండి.
నాకేం సంబంధం, నేను తీసుకెళ్ళను. ఆ చేసిన చేసుకోమని నువ్వు.
నాకు ఎవరు హెల్ప్ అక్కర్లేదు. I can do my operation.
ఏం చేస్తావు నువ్వు ఆపరేషన్? ఏం చేస్తావు?
కాన్పు చేయడం ఎలా? Close the doors and get out. Robo.
అరే ఆపరా, ఎవడరా నువ్వు?
మన బిడ్డండి.
మన బిడ్డ? ఇంత బిడ్డ అంటే
ఆ కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే బిడ్డంటే వీడేనండి.
ఎస్ బాస్, మీరేమనుకోద్దు, వాడిని మీ అకౌంట్లో వేసుకోండి. ఇదే నా గురు దక్షిణ.
చి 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 ఇది గురుదర్శనం అంటారా? నువ్వు ఆ రోబోగాడిని పెళ్లి చేసుకోవడం ఏంటి? వాడికి నీకు పిల్లోడు పుట్టడం ఏంటి? వాడికి ఐదేళ్ళు ఉండటం ఏంటి?
ఏం బావా, సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది కదూ?
నిజం. అసలు వీడెవడే?
మా కజిన్ అండి.
ఎస్ బావా.
ఏం బావా, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటావా?
చి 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 తప్పైపోయింది, క్షమించండి.
Hero. <laughs> Thank you very much my hero. ఇదిగో.
ఏమిటిది?
Flight ticket.
ఎక్కడికి?
హైదరాబాద్కి.
ఎందుకు?
వెళ్ళిపోవటానికి.
వచ్చిన పని ఏమైంది?
అయిందిగా. మొహమ్మద్ షఫీ వచ్చాడు, చచ్చాడు, ఏమీ చెప్పకుండా పోయాడు.
పోతే
నువ్వు అతన్ని కలిసే సీన్ కోసమే కదా పిలిచింది. ఆ సీన్ అయిపోయిందిగా.
అయ్యింది ఒక సీనేగా.
నిన్ను పిలిచింది ఒక్క సీనికే.
ఒక సీన్ యాక్ట్ చేసి వెళ్ళిపోవడానికి నేను జూనియర్ ఆర్టిస్ట్ కాదు మిస్టర్ కుమార్, హీరోనే. హీరో ఆడు టైటిల్స్ కార్డు పడ్డ దగ్గర నుంచి శుభం కార్డు పడే వరకు ఉంటాడు. క్లైమాక్స్ లో విలన్స్ రొమ్ము విరిచి దుమ్ము దులపకుండా వెళ్ళిపోతే ఎలా? అదా ఇప్పుడేగా మొదలైంది నడపడానికి.
<laughs> జయసింహ కథ ముగిసిపోయింది. దేశద్రోహిగా మిగిలిపోయాడు.
జయసింహ దేశద్రోహి కాదు, దేశభక్తుడు.
ఎవరు రుజువు చేస్తారు?
జయసింహే చేసుకుంటాడు.
బతికుంటేగా చెయ్యటానికి.
బతికే ఉన్నాడు.
ఎక్కడా? ఎక్కడా?
ఇక్కడ.
నువ్వా?
ఎస్, నేనే. జాతీయ జెండాను అవమానించాడని మంత్రిని కొట్టింది నేనే. జార్ఖండ్ మాజీ రక్షణ మంత్రి కొడుకును కొట్టింది నేనే. అఫ్జల్ ఖాన్ని అరెస్ట్ చేసింది నేనే. దాదాజీని కాపాడింది నేనే. రజియా చేతిలో మోసపోయింది నేనే. కోర్టు మార్షల్ చెయ్యబడ్డది నేనే. నేనే ఆ జయసింహాని. నన్ను దేశద్రోహిగా మార్చిన ఒక్కొక్కరి కథ పూర్తి చేసి కథకు పూర్తి న్యాయం చేస్తాను.
హలో, ఆఫ్టర్ ఆల్ ఒక సినిమా హీరోవి, నువ్వేం చేస్తావు?